Nora Fatehi అంటే గుర్తుకు పట్టకపోవచ్చు, కానీ బాహుబలి సినిమాలో మనోహరి సాంగ్ బ్యూటీ అంటే ఇట్టే గుర్తుకు వస్తుంది. Special Songs కు కేరాఫ్ అడ్రస్గా నిలిచే ఈ beauty Pawan Kalyan latest movie Hari Hari వీరమల్లులోనూ act చేసింది. బాలీవుడ్ భామ Nora Fatehi తెలుగు ఆడియన్స్కు బాగా పరిచయమే. ఎన్టీఆర్ టెంపర్, ప్రభాస్ బాహుబలి, రవితేజ కిక్ రెండు, షేర్, లోఫర్, ఊపిరి తదితర సినిమాల్లో Special Songs చేసింది అందాల తార. ఇక లేటెస్ట్గా వరుణ్ తేజ మట్కా సినిమాలో ఓ కీలక పాత్ర పోషించింది నోరా. ప్రస్తుతం Pawan Kalyan నటిస్తోన్న పీరియాడికల్ యాక్షన్ ఫిల్మ్ హరిహర వీరమల్లు మూవీలోనూ ఆమె ఓ కీ రోల్ లో నటిస్తోంది. సినిమాలు, వెబ్ సిరీస్లతో బిజీ బిజీగా ఉంటోన్న Nora Fatehi తాజాగా ముంబై ఎయిర్పోర్ట్లో ఏడుస్తూ కనిపించింది. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. అయితే అదే సమయంలో ఒక అభిమాని నోరాతో సెల్ఫీ తీసుకునేందుకు ప్రయత్నించాడు. ఏడుస్తూ వెళుతున్న నటితో ఫోటో తీసుకోవడానికి అభిమాని ప్రయత్నించడంతో నోరా బాడీ గార్డ్ వెంటనే రియాక్ట్ అయ్యాడు. సెల్ఫీ కోసం యత్నించిన యువకుడిని గట్టిగా పట్టుకుని పక్కకు తోసేశాడు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే Nora Fatehi ఎందుకు ఏడ్చిందో మాత్రం కారణాలు తెలియరాలేదు. కానీ ఎయిర్పోర్ట్కు వస్తున్న ముందే ఆమె తన సోషల్ మీడియా ఖాతాలో అరబిక్లో ఒక ఎమోషనల్ పోస్ట్ చేసింది. నోరా కుటుంబ సభ్యులు లేదా దగ్గరి బంధువుల్లో ఎవరు ఒకరు మరణించి ఉంటారని, అందుకే ఆమె అలా ఏడుస్తూ వెళ్ళిందని ఈ వీడియో చూసిన నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. ఇక సినిమాల విషయానికి వస్తే, గతేడాది క్రాక్, మడ్గావ్ ఎక్స్ప్రెస్, మట్కా తెలుగు సినిమాల్లో నటించింది. ఇక ఈ ఏడాది హ్యాపీ, హౌస్ ఫుల్ మైనస్ ఐదు చిత్రాలతో మెప్పించింది. అలాగే the Royals web సిరీస్లోనూ ఓ కీలక పాత్రలో మెరిసింది. ప్రస్తుతం Pawan Kalyan హరిహర వీరమల్లుతో పాటు కాంచన్ నాలుగు, అలాగే కన్నడ సినిమా కేడి, the devil సినిమాల్లోనూ నటిస్తోంది అందాల తార. A post shared by Instant Bollywood. At Instant Bollywood. Nora Fatehi's emotional airport appearance మరియు Bodyguard Incident spark speculation. గాయపడిన హృదయం విమానం. Actress Nora Fatehi was spotted crying at Mumbai Airport, sparking concern among fans. Visibly distressed, she had also posted a cryptic Arabic phrase on Instagram, often used upon hearing news. pic dot twitter dot com slash lib తొమ్మిది హోల్. వివిడ్ ఇన్సాన్ రక్తపిపాసి at Vivid Insaan. July ఆరు, రెండు వేల ఇరవై ఐదు. మరిన్ని ఎంటర్టైన్మెంట్ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.